Audio Jungle.
ఎందుకు చెప్తున్నారో అన్న రెండు నిమిషాలు చెప్తాడు. ఎయిట్ టైమ్స్ అయిపోయినాయి, అది విన్న తర్వాత చదవండి. కొంచెం దాని గురించి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది.
దేవుల తల్లి శ్రీపాద వల్లభుల శ్రీపాద వల్లభుడు దత్తాత్రేయ స్వామి పీఠాపురం మీకు అందరికీ తెలిసినదే. ఆ పీఠాపురంలో శ్రీపాద వల్లభుల దత్తాత్రేయ జయంతి డిసెంబర్ పదహారో తేదీ వరకు శ్రీపాద వల్లభుల సిద్ధమంగళ స్తోత్రం కోటి కోటి పారాయణం కావాలని దత్తాత్రేయ వారు గురుదేవుల సంకల్పము. ఆ రోజుకి డిసెంబర్ పదహారో తేదీకి ఈ సంకల్పం అందరూ పారాయణ చేసి మీ ఈ రోజు మీ ఇంట్లో ఎంతమంది చేయించారో అంత పారాయణ జపసంఖ్య చేయండి. పదహారు తక్కువ కాకుండా చేయాలి. పదహారు అనే సంఖ్య ప్రాముఖ్యత, పదహారు అనేది ప్రాముఖ్యత. మీరు ఒకటి రెండు చేసి వాట్సాప్లో పెట్టకూడదు. ఇరవై రెండు మూడు కావాలని పెట్టండి. పదహారు తక్కువ కాకూడదు. పదహారు అనేది దత్తస్వామికి ముఖ్యం. దత్తాత్రేయ స్వామి వారి చెల్లెలు మన కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ఆ అమ్మ సన్నిధానంలో వాళ్ళ అన్నగారి దత్తపారాయణ చేస్తున్నామంటే చాలా విశేషం ఉంది. మీరు అంటే మన తల్లులందరూ ఉన్నాం కాబట్టి ఈ మీరు బాగా మనమందరూ ప్రతి ఇంట్లో కూడా ఈ పారాయణ జరగాల. సిద్ధులు అనే వాళ్ళు వస్తారు. ఆ దాంట్లో రాశారు, దాని కింద ఉంది మ్యాటర్ కూడా.
అంతేకాదు, నేను ఒకటి చెప్తాను చూడండి. శ్రీపాద వల్లభులు వాసవీదేవికి సోదరుడు. శ్రీపాద వల్లభులు ఎవరంటే దత్తాత్రేయ స్వామి మరొక జన్మలో ఫస్ట్ జన్మ వచ్చేసి శ్రీపాద వల్లభులు అనమాట. స్వామి స్వయంగా బోధించిండేది ఈ సిద్ధమంగళ.
స్తోత్రం. ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని దత్త జయంతికి కోటి సార్లు పారాయణ చేయాలని సంకల్పం చేసినారు.
సంకల్పం
దానిలో భాగంగా మనకు అవకాశం ఇచ్చినారు.
మన వాసవి మహిళా మండలి అందరూ కూడా
మనం ఎంతసేపు పట్టదు, రెండు సెకండ్లకు ఒకసారి పారాయణ అయిపోతుంది. మీకు ఎన్నిసార్లు బుద్ధి పుడితే అన్నిసార్లు, కానీ రోజుకు పన్నెండు సార్లు మినిమం చదువుకొని గ్రూప్లో అయినా పెట్టచ్చు. మీరంతా ఇక్కడి నుంచి ఒకసారి కౌంటింగ్ అయినా పంపిస్తే వాట్సాప్ నేను వాట్సాప్ చేస్తాను, ఆ నెంబర్లో మీరు జాయిన్ అయితే దానికి రోజు ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు, ఖచ్చితం అనేం లేదు, కనీసం పన్నెండు సార్లు చదివితే మంచిది. ఇప్పుడు మనం తొమ్మిది సార్లు చదివినాము, ప్రతిరోజు పన్నెండు సార్లు కలిసి పది నిమిషాలు కూడా పట్టదు. ఆంజనేయ వరద గోవింద, శ్రీరామ భక్త హనుమాన్ కి, సంకట మోచన హనుమాన్ కి. లక్ష్మి కొంచెం వెనక పెట్టవా, లైట్ వస్తుంది.